పెద్దల పోరు ముగిసింది. పలుచోట్ల చెదురుముదురు ఘటనలు మినహా పట్టభద్రులు, టీచర్ ఎమ్మెల్సీ స్థానాల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. రెండు రాష్ట్రాల్లో మూడేసి ఎమ్మెల్సీ స్థానాలకు టీచర్లు, గ్రాడ్యుయేట్లు క్యూ కట్టి ఓట్లేశారు. మార్చి 3న అభ్యర్థుల భవితవ్యం తేలనుంది.
సాధారణ ఎన్నికలను మరిపిస్తూ ముగిసింది రెండు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. తెలంగాణలో 2 టీచర్స్, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో మొత్తం 90 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ఏపీలో 2 గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు మొత్తం 70 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. అక్కడక్కడ స్వల్ప ఉద్రిక్తతలు, ఆరోపణలతో మొత్తానికి పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీతో పాటు వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ జరిగింది. తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉంది. బీజేపీ 3 స్థానాలకు పోటీ చేస్తే అధికార కాంగ్రెస్ పార్టీ ఒక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి బరిలో నిలిచింది. కరీంనగర్ గ్రాడ్యుయేట్ బరిలో ఏకంగా 56 మంది అభ్యర్థులు పోటీ పడ్డా కాంగ్రెస్, బీజేపీ, బీఎస్పీ అభ్యర్థుల మధ్య ప్రధానంగా పోటీ నడిచింది. ఏపీలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గాలకు పోలింగ్ పూర్తయింది. ఈ 3 నియోజకవర్గాల పరిధిలో 70 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. 25 మంది పోటీ పడ్డ కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో కూటమి నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు నువ్వా నేనా అన్నట్లు తలపడ్డారు. వివాదాలు, ప్రలోభాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో సాధారణ ఎన్నికలను మించిపోయాయి MLC elections. Warangal Kakatiya degree college polling centre దగ్గర పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో టెంట్లు తొలగించి పోలీసులు చెదరగొట్టారు. ఖమ్మం రిక్క బజార్ పోలింగ్ కేంద్రం దగ్గర బీజేపీ, యూటీఎఫ్ నేతల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసుల వాహనాన్ని బీజేపీ నేతలు అడ్డుకున్నారు. మందమర్రి పోలింగ్ కేంద్రం దగ్గర కాంగ్రెస్, బీజేపీ మధ్య ఉద్రిక్తత చెలరేగడంతో పోలీసులు చెదరగొట్టారు. ఏపీలోనూ అక్కడక్కడ స్వల్ప ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ప్రత్యర్థుల ఫిర్యాదుతో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రైస్ మిల్లులో ఎన్నికల అధికారులు సోదాలు నిర్వహించారు. గుడివాడలో టీడీపీ నేత తీరుపై సిపిఎం నేతలు ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. రాజమండ్రిలో పోలింగ్ కేంద్రం దగ్గర కూటమి అభ్యర్థి ప్రచారంపై ఇండిపెండెంట్ అభ్యర్థి సుందర్ ఫైర్ అయ్యారు. పిఠాపురంలో అధికార పార్టీ ప్రలోభాలకు తెరలేపిందంటూ వీడియో రిలీజ్ చేశారు మాజీ ఎంపీ హర్షకుమార్. గుంటూరులో పీడీఎఫ్ పోలింగ్ ఏజెంట్పై జనసేన కార్యకర్త దాడికి దిగడంతో రెండు పార్టీల కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. విద్యావంతులు ఎవరి వైపు మొగ్గు చూపారో, రెండు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మార్చి 3న కౌంటింగ్తో తేలబోతోంది.
Like, share, subscribe.